హాయ్ అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు ఒక మంచి టిప్స్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈ విధంగా లిక్విడ్లు, సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్లు, విమ్ లిక్విడ్లు అవి అయితే వాడిన తర్వాత ఇవైతే అసలు పనికిరావని పడేస్తాం కదా. అలా పడేయకుండా వాటిని ఎలా రీయూజ్ చేయాలో చూద్దాం. ముందుగా ఈ విధంగా ఒకటైతే తీసుకొని దాని నిండా అయితే వాటర్ అయితే పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అది ఐస్ లాగా అయిపోద్దండి. మనం చేతిలో అవి కాలినప్పుడు ఇలా ఐస్ ప్యాక్ లాగా పెట్టుకోవచ్చు. ఎప్పుడన్నా ఫేషియల్ అవి చేసినప్పుడు ఐస్ క్యూబ్స్ పెట్టాలనుకున్నప్పుడు ఈ విధంగా అయితే ఇదైతే పెట్టుకోవచ్చు. చూడండి ఈ ఏడే అయితే ఎలా ఉందో. ఇంకా నెక్స్ట్ స్టెప్ అయితే చూద్దాం. ఈ విధంగా ఒక ప్యాకెట్ అయితే తీసుకొని పైన అయితే ఈ విధంగా అయితే రెండు సైడ్లు ఈ విధంగా అయితే మొత్తం అయితే కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత పైన అంచు కూడా ఈ విధంగా అయితే కట్ చేసేసి అది కొంచెం అయితే పైనది కొంచెం లోపలికైతే ఈ విధంగా మడిచేసేసేయండి. మడిచిన తర్వాత పైన అయితే ఒక హోల్ అయితే పెట్టేసేయండి. అసలు దీన్ని మనం ఎలా రీయూజ్ చేయాలనేది చూద్దాం. మనమైతే వంటింట్లో ఉన్నప్పుడు కర్చీఫ్లు ఎక్కడంటే అక్కడ పెట్టేస్తాం. మన చేతిలో అవి తుడుచుకున్నప్పుడు అసలు కనిపించవు కదా. అలాంటప్పుడు మొత్తం దీంట్లో అయితే వేసి పెట్టుకునేస్తే మనం ఎప్పుడు కావాలో అప్పుడైతే వాడుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్, ఇదే విధంగా వీటిని బాత్రూంలో పేస్ట్లు, బ్రష్లు ఎక్కడంటే అక్కడ పెట్టేస్తాం కదా. అలాంటప్పుడు దీంట్లో పెట్టుకొని టంగ్ క్లీనర్లు అవన్నీ పెట్టుకోవచ్చండి. దీన్ని రివర్స్ చేసి కూడా వాడుకోవచ్చు. చూడండి ఎలా అయితే ఉందంటే బాత్రూంలో అలా కూడా పెట్టుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఈ విధంగా ఒకటి సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ ప్యాకెట్ అయితే తీసుకుని దాని నిండా అయితే ఎయిర్ అయితే మొత్తం గాలి అయితే నింపండి. గాలి నింపిన తర్వాత మనం బస్సుల్లో జర్నీస్కి ఎక్కడైనా చేసేటప్పుడు చాలా మందికి పిల్లో అవసరం ఉంటుంది. పిల్లో అలవాటు ఉంటుంది. అలాంటప్పుడు పిల్లో అయితే మనం అయితే క్యారీ చేయలేం కదా. అలాంటప్పుడు దీన్ని కానీ ఒక తిండి కవర్లో పెట్టేస్తే పిల్లో లాగా అయితే బాగా యూజ్ అయితే చేసుకోవచ్చు. వద్దనుకున్నప్పుడు గాలి మొత్తం తీసేస్తే లోపలైతే మడిచి పెట్టుకునేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఈ విధంగా సర్ఫ్ ఎక్సెల్ది పెద్దది ఒకటైతే తీసుకొని పైన అయితే ఈ విధంగా కట్ చేసేసి మొత్తం అయితే వాష్ చేసిన తర్వాత దాన్ని మొత్తం అయితే ఉల్టా అయితే చేసేసి లోపలైతే దాన్ని ఈ విధంగా అయితే మొత్తం మడిచండి. మనం పిల్ల పాపలు మందులు అవి ఎక్కడంటే అక్కడ పెట్టేస్తాం కదా, అవసరానికైతే మొత్తం పోతుంటే అలాంటప్పుడు దీంట్లో పెట్టుకొని మనం చూడండి పెట్టుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, పైన కట్ చేసిన తర్వాత దానికి హోల్డర్ అనేది ఉంటుంది కదా, దాని మూత అయితే పడేయకుండా దాన్ని ఎలా యూజ్ చేయాలో చేద్దాం. ఫ్యాన్కి అవి తిప్పేటప్పుడు కొంతమందికి అలాంటిది ఉంటుంది కదా, అలాంటప్పుడు దీన్ని తిప్పేదానికి కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు హోల్డర్ లాగా కూడా. చూడండి దీనికైతే ఉండదని మీకైతే చూపిస్తాను, చాలా మంది అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్, ఈ విధంగా విమ్ లిక్విడ్ ప్యాకెట్లు అయితే ఉంటాయి కదా, దాని పైన అయితే ఈ విధంగా అయితే కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత ఆ సైడ్ ఈ సైడ్ అయితే మొత్తం అయితే దానికైతే హోల్స్ అయితే పెట్టండి. కొంచెం చాకు వేట్ చేసుకుంటే హోల్స్ అయితే ఈజీగా అయితే పెట్టేయచ్చండి. ఈజీగా పెట్టిన తర్వాత ఆ రెండింటికి ఒక దారం తీసుకొని ఒక హ్యాంగర్ లాగా అయితే తయారు చేయండి. అసలు దీన్ని ఎలా యూజ్ చేయాలో చూద్దాం. బాత్రూంలో షాంపూలు అయితే మనం స్నానం చేసిన తర్వాత అవి ఎక్కడంటే అక్కడ పడేస్తాం కదా, అలాంటప్పుడు దీన్ని అయితే బాత్రూంలో అయితే ఒక ట్యాప్కి అయితే పెట్టుకొని షాంపూలు అవన్నీ వేసుకోవడానికి అయితే బాగా యూజ్ చేసుకోవచ్చు. I hope మీకు కానీ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.